హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా టమోటా చెట్ల కాడకైతే వచ్చినాను. డ్రిప్పుల్లో అయితే మందు వదులుతామన్నమాట. చూడండి డ్రిప్పులు నిన్నటి నుంచి వర్షాలు అయితే ఎక్కువగా ఉన్నాయి మన చోట. ఇంకా వర్షాలు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి చెట్లు అయితే చూడండి ఎట్లా ఆకులు అయితే ముడుచుకున్నాయి, కింద కూడా పడిపోతాయి అనమాట. కట్టలు కడదాం అనుకున్నాము. ఇంకా టమోటాకైతే కట్టలు కూడా కొట్టించినాం అనమాట. నాటేకైతే కుదరలేదు. పేపర్ మీద ది ఈ పేపర్లో అయితే కలింగర పెట్టింటిమి. ఈ కలింగర పేపర్లోనే టమోటా అయితే నాటినాము. ఇంకా బాగా వచ్చిందనమాట. పైరు కూడా బాగా వచ్చింది. టమోటాలు కూడా బాగా కాతకైతే వచ్చినాయి. చూడండి ఎట్లున్నాయో, అప్పుడే మాగుతున్నాయి అనమాట. ఇంకా రెండు వారాలు మూడు వారాల తర్వాత అయితే గిన బాక్సులు కడే బాక్సులకైతే ఇడుగుతాయి. ఇంకా కొ దీనిలలో బెడ్లలో అయితే నీళ్ళు ఉన్నాయో లేదో అని నేనైతే చూసుకొని మీకు వీడియో పెడదామైతే వచ్చినాను అనమాట. ఇంకా నీడుండే చోటు అయితే చెట్లు ముడుచుకొనే ఉంటాయి. ఎండ నీడ రెండు ఉండే చోటు అయితే గిన చెట్లు బాగుంటాయి అనమాట. ఇంకా మన చె మన తోటలో అయితే మామిడి చెట్లు బాగా పెద్దగా ఉన్నాయి. మామిడి చెట్టు కింద ఉండే బెడ్లో అయితే చూడండి ఎట్లున్నాయో, ఆకులు అయితే ముడుచుకొని ఉన్నాయన్నమాట. ఆ టమోటాలు అయితే కొన్ని పెద్ద ఉన్నాయి, కొన్ని సన్న ఉన్నాయి. ఇవైతే పెద్ద టమోటాలు అనమాట. ఇంకా వేరే తోటలో నాటినవి అయితే ఇంకా అవైతే కాయలేదు, ఇంకా చిన్న పింజలు అనమాట. ఇప్పుడు రేట్లు ఎట్లున్నాయంటే బాగానే ఉన్నాయి అంటున్నారు. వెయ్యి రూపాయలు అనమాట బాక్సు. ఇంకా మనము ఇడిగే అంటే ఇంకా మన టమోటాలు అయితే ఇడగలేదు కాబట్టి ఇంకా మనం ఎక్కడ వేసుకోపోతామంటే మార్కెట్ ఎక్కడెక్కడ ఉన్నాయంటే చింతామణి, అనంతపురము, మదనపల్లి ఇట్లున్నాయన్నమాట. ఇంకా మనకి ఏ మార్కెట్ బెస్ట్ అనిపిస్తే అక్కడికైతే వేసుకోపోతాము. ఇంకా దీనికైతే టమోటాకు కూడా ప్రతిసారి మందు కొట్టాల్సిందే అనమాట. ఇంకా టమోటా మాగేకి కూడా స్ప్రే ఉంటుందంట, దాన్ని కూడా కొట్టాల్సి వస్తుంది.